మారిపోయావే నన్ను మర్చిపోయావే పిల్ల మారిపోయావే.
బుల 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 బొగ్గల దానా చంపక జానడ కన్నుల దానా మరచబోయాడే నల్ల మారిపోయాడే అబ్బా మరచబోయాడే నల్ల మారిపోయాడే.
పిల్ల స్టాప్. అబ్బా ఎంత అందంగా ఉండను దేవుడు.
ఏయ్ ఏమిరా ఏమే?
ఏంటి నిన్ను చూస్తా ఉంటే నా దేవుడు
ఏయ్ చూస్తాడు ఏమైంది?
శ్రీరామన్నకు
ఏమైంది శ్రీరామనుకు? ఏమైందిరా మీ మామకు?
వాడు ఎప్పుడో ముగ్గురు అడవులు పెట్టుకొని సిమెంట్ అందించుకుంటూ
అవలే ఎక్కడ తీసేసేయా?
సిమెంట్ కళ్ళలో కళ్ళ కనిపించి ఏ విధంగా తెలుసా తెలుసా అబ్బబ్బబ్బ.
అవులే
ఇది పిల్లేమో హైటు తడికి తెచ్చిన తిరిగి తెచ్చిన అది పిల్లేమో హైటు దాని జాకెట్ టైటు పిల్లేమో హైటు దాని జాకెట్ టైటు కొందరు ఎలాంటి నడుమున్నది నడుము చూసిన మనసు లాగేసింది. ఈ అమ్మాయికి పెళ్ళైన
కానీ నీ ఆటలో నీ పాటలు కానిరా, నీ సంగీతం కానీ.
అబ్బా ఈ పిల్లకేసే లైను వాళ్ళక్కయింది లైను, ఈ పిల్లకేసే లైను వాళ్ళక్కయింది, ఈ పిల్లకేసే లైను వాళ్ళక్కయింది పైను ఇలియానిలాంటి
అవులే పెట్టు, మీ మామ బాగా పెట్టు.
రే
ఎవరు నీ
ఏ
ఎవరు నీకు బాగా నాకు బుద్ధి పెడుతున్నావా?
అనుకున్నారు. సీపోస్ వచ్చినప్పుడు అనుకున్నా
ఏమనే మా మామ
ముందు తాగేసింది ఎవరా పాప అని. చూస్తే పాప కాదు, ఉత్తమ ముందు వస్తుంది.
కడ్డీలు వస్తుందా?
కళ్ళు కనపడాలి.
కడ్డీలు వస్తుందా? కడ్డీలు పొగ వస్తుంది కదా.
అయినా కూడా ఇంత అందంగా ఎవరు పట్టుకున్నారు, ఎవరు చేయని దానివి, ఎవరు కూతురు.
అవులే ఏమిరా?
అబ్బా నిన్ను చూస్తా ఉంటే చేయి మార్చే చేయి మార్చే పెద్ద ఆయన ఎట్లా పట్టు పట్టినాడు, ఈ పని పట్టినాడు కాదు.
ఏమిరా? ఏమే ఏమి నీకు?
నీ వయసు అంతయ్యా, ఈ వయసులో రామ కృష్ణ గోవింద అనేది పోయి ఈ పని పడ్డావని తిక్కమ్మ మడక ముసలికి ముందరా పెట్టుండదని మనుషులు ఎలా తెలుసా? ఆ అబ్బాయి స్టైల్లో తనివి తీరలేదే నా మనసు మారలేదే, ఏనాటి బంధమి అనురాగం, ఏనాటి బంధమి అనురాగం చెలియా.
అవులే
ఎన్నో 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 వసంత వేళలలో పలుపుల్లలుగా ఎన్నో పుణ్యం రాత్రిలో ఎన్నిల దానలు చేశా అందని అందాల అంచుకే చేరినను ఎచ్చని కౌగిలిలో హాయిగా తేలినను.
రేయ్
ఎప్పుడు నీవు నాతో ఉంటే ఎన్ని వసంతాలైతే
ఉంటాలే.
నేమి ఎచ్చని కౌగిలలు హాయిగా తేలినను ఇంగని పరవాలు లోతిలో చూసినను.
పదవి తీరలేదే నా మనసు మాలలేదే, ఏ నాటినది అనురాగం యాతనది తెలుగా చెల్లయా ఓ ప్రియతమా.
రారా ఏమరా పిల్లలు పట్టుకున్నా నువ్వు?
నువ్వు లేవాడా?
యాడా పసిబిడ్డలు రా వాళ్ళు.
నువ్వు ఉండవు అనుకుంటే ఆడా
యాడా అనుకుంటావులే, నీ పాయ మాట్లాడదు కదా అనుకుంటావులే.
నువ్వు ఎగురు
ఎవరు నేను? ఎవరు ఎవరురా?
ఎగురు
ఎవడు ఎవలోకంలో ఉంటాడు?
ఎముడు కాదు ఎగురు.
ఆ మీరు ఎవరు, మీ వృత్తాంతం ఏమిటి అని అడగలరా?
నువ్వు అయిందా ఓపెనింగ్?
ఏంది ఓపెనింగ్? నా భర్త ఏమంటే నాకు ఓపెనింగ్, నా పెళ్ళి అయిందిరా.
అయిందా? అయ్యో పాప, నేను ఇంకా నమ్మలేదే నువ్వు పెద్ద మనిషి కూడా అయిండవు.
ఏమి అవులే తోలుకుని అనుకుంటువా? తోలుకుంటా నీ పాయ పెట్టారు కదా.
ఇప్పుడే నా సెల్కి ఛార్జింగ్ పెడదాం అనుకుంటే
యాడా ఏడు పెట్టు కాడ బుడపకాడ బాగా ఎక్కుతుంది.
అయినా కూడా నిన్ను చూస్తా ఉంటే నాకేం కర్మ.
అవునే. ఏమిరా?
అబ్బాయి చూడు స్పెక్స్ పెట్టుకొని దీనంగా ఇలా అయిపోయినాడు.
అవులే. ఇంటికి బొమ్మను.
ఆయన మనసులో ఫీలింగ్ ఎలా ఉంది తెలుసా?
ఏముంది?
అయినా కూడా ఇంత అందంగా ఎవరు పుట్టబడ్డారే, అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బ.
అవులే. ఏమిరా? అబ్బా
పండుకుంటే నిద్రే రాదు.
రాదే.
నేను చూసుకోండి మొదలు మా పిల్లోనికి.
అవులే. ఊసిపిడి ఇంకా నిద్ర రాదా?
ఏం పేరు బాబు నీ పేరు? గోవర్ధన్. ఈడు ఆరు కొంపలు మోస్తాడు గోవర్ధన్ అంటే శ్రీకృష్ణ రూపం అంతా అనుకున్నా. కానీరా బాబు, పడుకుంటే నిద్రే రాదు, నిద్ర వస్తే కళ్ళు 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 నా నీవే నీవే.
ఏ దుమ్దుమాయా దుమ్దుమాయా ప్రేమిస్తేనే ఇంతకాయా.
జుమ్ మాయా జుమ్ జుమ్ మాయా ప్రేమిస్తేనే మరి ఎంత హాయా.
ఏ దుమ్దుమాయా దుమ్దుమాయా ప్రేమిస్తేనే ఇంతకాయా.
నేను రాత్రైనా పనుకోలేను, పొగలైతే లేవాలేను, లేచైనా నాకేం గాను.
లా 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 లా. ఏ దుమ్దుమాయా దుమ్దుమాయా ప్రేమిస్తేనే ఇంతకాయా.
పట్టు ఒకటే
ఆ నడుము జొర్ర ఏం పుట్టిందో అబ్బబ్బబ్బబ్బా.
ఏమిరా? ఏమో.
నీ దెబ్బకు నేను అప్పడమైపోయి రూపాయికి మూడే అప్పడాలే అని అమ్ముకునేలాగా అయిపోతా ఉండా.
అవులే. అప్పడాలు. ఆ
అందుకే కదా పెద్దలు చెప్పింది, ఊరికే కాదు.
ఎందుకు?
ఎటువంటి మహనీయులు మహానుభావులు మగవాడైనా సరే అడదాని కొంగు తగిలితే కింగిలోంటి మొగుడైనా సరే జొల్లు ఖర్చుకొని
అవులే. ఆ ఆ అయ్యా. అవులే. ఈ నేముతో కొట్టాల నేనే.
ఇట్లా పుట్టినావంటే అందుకే నైనా జయరాము అభ్యంతర నేర్చుకోండి నువ్వు. ఇట్లాంటి వాళ్ళు వస్తారు చూసుకుందామా నాన్న.
పెద్దమ్మ పరిగెత్తరా, దానిపై పెద్దమ్మరా పరిగె పరిగెత్తుగా వస్తుంది.
అమ్మాయి అమ్మాయే సన్నగా
అవును కానీ కానీరా.
అమ్మాయే సన్నగా అరుణవ్వే నవ్వగా మరి తప్పే కుర్రాళ్ళు మజాలు పడ్డారు.
ఏ అమ్మాయే చల్లగా అరనవ్వే నవ్వగా ముస్తఫే గుర్రాలు మజాల బాగాడే.
అబ్బాయే సూటిగా కన్నెత్తే చూడగా మా వారి చూపులతో.
ఏ అమ్మాయే చల్లగా అరనవ్వే నవ్వగా ముస్తఫే గుర్రాలు మజాల బాగాడే.
నా కొడక రారదే. పిల్లలు భయపడతారా ఎదవా? ఏమైందిరా? ఏంది?